సరస్వతీపుత్ర పుట్టపర్తి నారాయణాచార్యుల వారి శివతాండవంలో శివాలాస్య భాగము. తెగ మిగులు దొగలు జిగి బుగులు గన్నెల దోయి నిగనిగలు మిట్టింప నిలిచి చూచెను గౌరి నిలుచు వాలకములో నెలవంపు వంపులో కులికినది అమృతము కోటి సౌందర్యాలు ఆడినది గిరికన్నే ఆడినది గిరికన్నే. బంధూక పుష్ప సంబంధువకు చిరుపెదవి నందముగ గదయించె నలహాసం భార్య ఆ నవ్వులో గదిలె నచ్చరల సిగ్గులో కాని ఈశ్వరు కలలో కామధేనువు పాలో ఆడినది గిరికన్నే ఆడినది గిరికన్నే. స్థల పద్మముల యొప్పుగల తామ్రతల పాదములు కదిల్చెను దేవి మురిపెములు చిలికించి కదలు కదలికలోన కలగలా నవ్వెనట కుదమ గంటలో నిల్చికొన్న స్వర కన్యకలో ఆడినది గిరికన్నే ఆడినది గిరికన్నే. లలితముగ పలికిన మల నూలు కోయిలల జిలుగు గొంతుక తీపి జలజలా పారించి యావాకలో నిల్చె నాగమాంబుర్హమ్ము లావిరులపై నాడిన ఆనంద బ్రహ్మమ్ము ఆడినది గిరికన్నే ఆడినది గిరికన్నే. జంకించినది లలిత చపల భ్రూలతలతో శంకరుని సర్వాణి జలద సుందరవేణి తటుకునను సూచి హస్తంబుతో నాగేంద్ర కటకునకు ధైర్యంబు కంపించిపోయినది ఆడినది గిరికన్నే ఆడినది గిరికన్నే. అటు బండెనొకసారి యతివ కిలికించితం బిటు విరిసెనొకసారి ఇంతి ఇల్లోకితము ప్రమదాకపోలమ్ము భావకిమ్మీరితము కమనీయమదరాగ కలికా విచుంబితము యాడినది గిరికన్నే ఆడినది గిరికన్నే. కుణు కుణుక్వణ నంబులను గతికముగ పాడ అణుమధ్య చూపినది అభినయ విభేదములు వనములను వనధి కంకణములను జగతిలో అణువణువునను భావమాక్రమించినదప్పుడు ఆడినది గిరికన్నే ఆడినది గిరికన్నే. తరళలోచన వింత తానకంబుల నిలిచి కరపద్మముల నర్ధకలనంబు చూపించే నా సృష్టి నందుకొన కమరులను దేవర్షులా శంకితులు అద్భుతాక్రాంత మానసులుగా నించినది దేవి. కలకంఠ శృతి వీధిలో నిత్యరమణీయ లోకములు పొంగెత్త పలికినవి వల్లకులు కలకంటి గానమ్ము పలికినవి వల్లకులు పరమేశ్వరియు గాని ఆడినది గిరికన్నే ఆడినది గిరికన్నే.